కార్లో కూర్చొని జామ్ జామ్ అని రోడ్ల మీద తిరిగినా ఎటన్నా లాంగ్ టూర్ వేసినా ఎంత బాగుంటుందిలే. కానీ అదే కారు పొరపాటున ట్రబుల్ ఇస్తే మాత్రం సాంబరం అంతా సంతలో కలిసిపోతుంది. అది మనల్ని మోసుకపోవుడు కాదు, దాన్నే గిట్ల మోయాల్సి వస్తుంది మనుషులు.
టైం బ్యాడ్ అయితే తాడే పామై గరుస్తుందంటే గిదే కావచ్చు. ఇగో బాహుబలి సినిమాలో గనక భల్లాల దేవుని బంగారు విగ్రహాన్ని వందల మంది కూలీలు గుంజి లేపినట్టు గీ బురదలు ఇరుక్కపోయిన కారును ఎట్లా గుంజుతుర్రో చూడు వీళ్ళంతా. అదొక్కటే కాదు ఇంకున్నాయి. ఇగో గీ తెల్ల కారు కూడా ఇరుక్కపోయింది బురదల, అటు ఇటు పెట్టి దాన్ని కూడా గుంజి తీసిర్రు అంతా. ఇక ఈ కార్లను గుంజేతందుకు వచ్చిన ట్రాక్టర్ కూడా బురదలో చిక్కితే దాన్ని కూడా బయటికి తీసిర్రు గుంజి. ఇంతకీ బురదలకు ఏం మావలు చేద్దామని పోయిర్రు, అసలు ఎవరి కార్లు ఇవన్నీ అంటే Vikarabad Kotpalli project back water area ఇది. హైదరాబాద్కి వెళ్ళి కొందరు యూత్ పిల్లగాళ్ళు ఎంజాయ్ చేద్దామని అనంతగిరికి ట్రెక్కింగ్ బోటింగ్ చేద్దామని వస్తుంటారట. ఇక పొద్దుగాలనే పోయేటప్పుడు ఎండిపోయినట్టే కనబడ్డదట. ఇక అట్టనే తార్ కార్లు వేసుకొని లోపలికి పోయిరట. పొద్దు కదాక ఎంజాయ్ చేద్దామని గట్టిగానే ఫిక్స్ అయినట్టు ముందుగాలనే. సీన్ కట్ చేస్తే వాన దంచి కొట్టింది మొన్న పొద్దుకంగా. బ్యాక్ వాటర్ లెవెల్ పెరిగి చుట్టూ నీళ్ళొచ్చి ఏరినాయి. ఇక అటుదిక్కు పోయిన కార్లు అటే చిక్కినాయి. మరి వాపస్ వద్దామని పొద్దుకంగా ట్రై చేసిరట గాని కుదరలే, చీకట్ల బురదలా చిక్కిపోయినాయి. ఇక తెల్లారినాక వచ్చి చూస్తే ఏముంది, మొత్తం బురద నీళ్ళలా చిక్కినాయి. ఇక అక్కడ ఊరోళ్ళంతా కలిసి కార్లను బయటికి గుంజి ఒడ్డుకు పడేసిర్రు. మొత్తానికి నయ్యం అదృష్టం బాగుండి బచాయించిర్రు.
అక్కడ కొన్ని గుంతలు ఏర్పడడం జరిగింది చెరువులో. అవి ఎంత లోతుందో కూడా తెలియదు. కాబట్టి వెహికల్స్తోని వెళ్ళే ముందు కానీ కయాకింగ్, బోటింగ్ అన్నీ ఫ్యామిలీతోని సరదాగా గడిపే సమయంలో కొన్ని అజాగ్రత్తలు పాటించడం వల్ల అనుకోని సంఘటనలు జరుగుతున్నాయి కాబట్టి.
ఈ అన్న చెప్పినట్టు జర్ర లోతులున్న గుంతలలో పడితే ఎట్లుంటుండే కథ. అందుకే ఎవరన్నా యూత్ పిల్లగాళ్ళు అటుకే ఎంజాయ్ చేద్దామని పోతే మాకే మొత్తం తెలుసని హెచ్చుడి వేయకుండా అక్కడ ఉన్నోళ్ళను మంచి చెడ్డ అరుచుకుంటే మంచిగా. కానీ మనిషి అయినా కారైనా మంచుకున్నంత వరకే చూడు. మనిషికి పానం బాగలేకున్నా కారు బురదలో ఇరక్కపోయినా రిపేర్కి వచ్చి ట్రబుల్ ఇచ్చినా గింతే సంగతులు కదా.